అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? కాత్యాయని ep-seven. సరే, రేపు కిట్ తీసుకొని వస్తాను, ఇక పడుకో అని చెప్పాడు ఈశ్వర్. అలాగే అని చెప్పి పడుకుంది కాత్యాయని కూడా. నెక్స్ట్ డే మార్నింగ్ ముందుగా చెప్పినట్టే కిట్ తీసుకుని వచ్చాడు ఈశ్వర్. దాని మీద ఉంటుంది ఎలా యూజ్ చేయాలో, టెస్ట్ చేసుకొని రా అని చెప్పి కాత్యాయనిని పంపించాడు. అందులో ఉన్న దాన్ని బట్టి యూజ్ చేసింది కాత్యాయని. ఇక్కడ ఈశ్వర్లో అంతకంతకు టెన్షన్ పెరిగిపోతుంది. ఇది ప్రెగ్నెంట్ అవ్వకుండా ఉంటే బాగుండు అని మనసులోనే నూకుకుంటూ ఉన్నాడు ఈశ్వర్. ఒక పావు గంటకి బయటికి వచ్చింది కాత్యాయని. ఏమైంది? ఆతృతగా అడిగాడు ఈశ్వర్. అది అది అంటూ ఆ కిట్ ఈశ్వర్ ముందు పెట్టింది. రెండు పింక్ డాట్స్ కనిపించడంతో చాలా డిసప్పాయింట్ అయ్యాడు ఈశ్వర్. ఛా, కనీసం మనకి పెళ్ళై సంవత్సరం కూడా అవ్వలేదు, అప్పుడే నువ్వు ప్రెగ్నెంట్ అయితే ఎలా అన్నాడు ఈశ్వర్. ఎలాంటి సమాధానం ఇవ్వలేదు కాత్యాయని. సరే, ఒక పని చేస్తాను, నువ్వు రెడీ అవ్వు, హాస్పిటల్కి వెళ్దాం అన్నాడు ఈశ్వర్. ఇప్పుడు హాస్పిటల్కి ఎందుకండి అడిగింది కాత్యాయని. అబార్షన్ చేయించుకోవడానికి. అసలు ఏం మాట్లాడుతున్నారు, బుద్ధుందా అసలు, నేను చేయించుకోను అని ఫస్ట్ టైం ఈశ్వర్కి ఎదురు మాట్లాడింది. కాత్యాయనిని పక్కన కూర్చోపెట్టుకొని, ఇప్పుడప్పుడే మనకి పిల్లలు ఎందుకు చెప్పు, కొన్ని రోజులు ఆగుదాం, ఏమంటావ్ అడిగాడు ఈశ్వర్. అదేంటండి అలా మాట్లాడుతున్నారు, కానీ అది తప్పు కదా అంది కాత్యాయని. తప్పేం కాదు కాత్యాయని, నువ్వు అలాంటి భయాలేం మనసులో పెట్టుకోకు అన్నాడు ఈశ్వర్. అది కాదండి, నాకెందుకో చాలా భయంగా ఉంది, ప్లీజ్ వద్దు, లేదంటే ఒకసారి అమ్మని కానీ అత్తమ్మని కానీ అడిగి అప్పుడు డెసిషన్ తీసుకుందాం అంది కాత్యాయని. ఈశ్వర్ మనసులో ఆలోచన, ఇప్పుడు కానీ వాళ్ళకి విషయం తెలిస్తే అస్సలు ఒప్పుకోరు, ఎలా అయినా కాత్యాయనిని ఒప్పించాలి అని అనుకుంటూ, వద్దు కాత్యాయని, నా మాట మీద నీకు నమ్మకం లేదు కదా, సరే వదిలే అన్నాడు ఈశ్వర్. అది కాదండి అని ఇంకా ఏదో చెప్పేలోపు అక్కడి నుంచి బయటికి అడుగులు వేశాడు. అసలు కాత్యాయనికి ఏం చెప్పాలో ఎలా చెప్పాలో కూడా అర్థం కావడం లేదు. దేవుడా, అసలేంటిది, ఎందుకు నాకే ఇలా జరగాలి అని అనుకుంటూ ఏడ్చుకుంటూ ఉంది. ఎందుకు నాకే ఇప్పుడు ఇలా జరుగుతుంది, చదువుకుంటాను అంటే చదువుకొనివ్వలేదు, ఇప్పుడు పెళ్లి వద్దు అంటే పెళ్లి చేసేశారు, ఈయన కూడా ఇప్పుడు నా మాట వినడం లేదు అని అనుకుని బాధపడుతూ ఉంది. ఈశ్వర్ బయటికి వచ్చేసరికి హాల్లో కనిపించింది కావ్య.
కావ్య, కొంచెం కాఫీ పెట్టివ్వు అని సోఫాలో కూర్చున్నాడు ఈశ్వర్. అలాగే అన్నయ్య అని చెప్పి కిచెన్లోకి వెళ్ళింది కావ్య. వంటగదిలో ఉన్న శైలజ గారు కావ్యాన్ని చూస్తూ, అదేంటి కావ్య, నువ్వు కిచెన్లోకి ఎందుకు వచ్చావు అని అడిగారు. అన్నయ్య కాఫీ పెట్టి ఇమ్మన్నాడమ్మా, అందుకే వచ్చాను అని చెప్పింది కావ్య. ఏ ఆవిడ గారు ఏం చేస్తుంది నీ చేత పనులు చేయించడానికి అని గయ్యమంది శైలజ గారు. అయినా ఎంతసేపు తినడం తొంగోవడం తప్ప ఒక్క పనైనా చేస్తుందా ఇంట్లో? మళ్ళీ నా కొడుకు వచ్చేసరికి ఏదో ఇంటెడు పనంతా అదే చేసేసినట్టు బిల్డప్లు ఇస్తుంది అంది శైలజ గారు. నువ్వు దాన్ని అదుపులో పెట్టుకోలేదు, అది నీ తప్పు అవుతుందమ్మా అని లేనిపోనివన్నీ ఎక్కిస్తూ ఉంది కావ్య. ఇదిగో మీ అన్నయ్యకి నాన్నకి కాఫీ ఇవ్వు, అలాగే అదేం చేస్తుందో కూడా చూడు అని చెప్పి పంపించింది శైలజ గారు. అలాగే అమ్మా అని చెప్పి తండ్రికి కాఫీ ఇచ్చేసి అన్నయ్య కోసం చూసింది. తను అప్పుడే మళ్ళీ గదిలోంచి రావడం చూసి, అన్నయ్య కాఫీ తీసుకో అని చెప్పింది కావ్య. Thanks Kavya అని చెప్పి తాగుతూ ఉన్నాడు ఈశ్వర్. అప్పుడే గదిలో ఉన్న తన మొబైల్ రింగ్ అవ్వడంతో నేను తీసుకొని వస్తాను అన్నయ్య అని చెప్పి రూమ్లోకి వెళ్ళింది కావ్య. అక్కడ మంచం మీద కూర్చొని ఏడుస్తూ ఉన్న కాత్యాయని కనిపించింది. తన చెంపల మీద ఈశ్వర్ కొట్టిన చేతి గుర్తులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అవి చూసి నవ్వుకొని ఫోన్ తెచ్చి ఈశ్వర్కి ఇచ్చి తల్లికి చెప్పడానికి వెళ్ళిపోయింది సంబరంగా. అమ్మా అమ్మా, నీకు విషయం తెలుసా, అన్నయ్య దాన్ని కొట్టాడు అంది కావ్య సంబరంగా. ఏం మాట్లాడుతున్నావే, మీ అన్నయ్య దాన్ని కొట్టడం ఏంటి అడిగారు శైలజ గారు. ఏమో మరెందుకు కొట్టాడో తెలియదు కానీ కొట్టడం అయితే కొట్టాడు, దాని చెంప మీద అన్నయ్య చేతి అచ్చులు స్పష్టంగా కనిపిస్తున్నాయి అనింది కావ్య. అవునా, ఇంతకీ ఇప్పుడు ఏం చేస్తుంది అమ్మగారు అడిగింది శైలజ గారు. ఏం చేస్తుంది, మంచం మీద కూర్చొని ఏడుస్తూ ఉంది అంది కావ్య. ఆగు ఇప్పుడు చెప్తాను దాని పని అని చెప్పి బయటికి వచ్చి, నాన్న కాత్యాయని ఎక్కడ నాన్న అని అడిగారు శైలజ గారు. లోపలుందమ్మా అంటూ కాత్యాయని, ఏ కాత్యాయని బయటికి రా అని అరుస్తూ ఉన్నాడు ఈశ్వర్. తన కన్నీళ్లు తుడుచుకుని బయటికి వచ్చింది కాత్యాయని. ఏడుస్తున్నావా? శుక్రవారం పొద్దున్నే ఏడుస్తున్నావా తల్లి? ఎందుకో వచ్చిన మహాలక్ష్మి పోవడానికా? ఎందుకు ఏడుస్తున్నావు అరుస్తూ ఉన్నారు శైలజ గారు. సారీ అత్తమ్మ గారు, రెండు నిమిషాలు మొహం కడుక్కొని వస్తాను అని చెప్పి మొహం కడుక్కొని వచ్చింది కాత్యాయని. ఆడపిల్ల ఏడవడం ఇంటికి మంచిది కాదు అంటారు, ఆ విషయం కూడా మీ అమ్మ చెప్పలేదా నీకు? కనీసి ఊరి మీద వదిలేసినట్టుంది. అసలు ఒక్క పని చేత కాదు నీకు. నువ్వు ఏదైనా పని చేశావంటే వెనకాతల నలుగురు ఉండాలా దాన్ని మళ్ళీ చక్క పెట్టడానికి. అసలు ఏమనుకుంటున్నావు? నువ్వు ఎన్ని చేసినా ఊరుకుంటున్నాను ఓర్చుకుంటున్నాను ఇప్పటి వరకు. శుక్రవారాలు మంగళవారాలు ఏడుస్తూ ఉన్నావంటే మంచిగా ఉండదు చెప్తున్నాను అని క్లాస్ పీకడం మొదలుపెట్టింది. అసలు కాత్యాయనికి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వడం లేదు.
ఒక అరగంట సేపు క్లాస్ పీకేసి మళ్ళీ వంటగదిలోకి వెళ్ళిపోయింది శైలజ గారు. సాయంత్రం హాస్పిటల్కి వెళ్తున్నాం, రెడీగా ఉండు, నాటకాలు ఆడితే ప్రాణాలు తీస్తాను అని చెప్పి బయటికి అడుగులు వేశాడు ఈశ్వర్. మామగారు కోడలి బాధలు చూసి ఆయన బాధపడటం తప్పితే ఏమీ చేయలేని స్థితి ఆయనది. ఎవరూ లేనప్పుడు కాత్యాయని దగ్గరికి వచ్చి, క్షమించు తల్లి, ఇంట్లో ఎవ్వరూ సరిగ్గా లేరు, మనం ఏమైనా అన్నా కూడా మన మాటకి విలువ ఉండదు తల్లి, నన్ను క్షమించురా అని కాత్యాయని తల నిమిరి అక్కడి నుంచి వెళ్ళిపోయారు ఆయన. ఇక్కడ కాత్యాయని పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఊహ తెలియదు కానీ తల్లిని కాబోతున్నాను అన్న ఒక తెలియని ఆనందం అలుముకుంది. కానీ అది క్షణకాలం పాటే ఉంది. ఈశ్వర్ నిర్ణయం అస్సలు నచ్చలేదు తనకి. కానీ అదే విషయం ఆమె బయట పెడితే ఇష్టం వచ్చినట్టు కొట్టాడు ఈశ్వర్. చాలా బాధగా ఉంది కాత్యాయనికి. అప్పుడే వంటగదిలో నుంచి బయటికి వచ్చిన కావ్య కాత్యాయనిని చూస్తూ, వెళ్ళు వెళ్ళి బట్టలున్నాయి ఉతుకు అంది కావ్య. అలాగే అన్నట్టు తల ఊపి వెళ్ళి బట్టలు ఉతకడం మొదలుపెట్టింది. తను ఉతికేసిన తర్వాత లోపలికి వచ్చే టైంకి ఇంకా బోలెడు బట్టలు తీసుకొచ్చి అక్కడ పడేసి, ఇవి కూడా ఉతుకు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది కావ్య. ఇక తప్పక ఆ బట్టలన్నీ కూడా ఉతికి ఆరబెట్టి లోపలికి వచ్చింది. వెళ్ళి వంట పని చూడు అని చెప్పింది శైలజ గారు. అప్పటికే కడుపులో అంతా వికారంగా ఉండటంతో ఒక పావుగంట ఆగి వంట మొదలు పెడతాను అత్తమ్మగారు అని చెప్పింది కాత్యాయని. ఏమంత కష్టపడిపోయావని ఇంతోటి పనికే మళ్ళీ పావుగంట రెస్ట్ కావాలంట అని పుల్ల విరుపుగా అంది శైలజ గారు. ఇక ఆవిడ మాటలు భరించడం తన వల్ల కాక వంట పని మొదలుపెట్టింది కాత్యాయని. కావాలని బోలెడు సామాన్లు చేసేసింది కావ్య తోమడానికి. అవన్నీ చూసేసరికి గుండె గుబ్బేలు మంది కాత్యాయనికి. ఇక చచ్చినట్టు ఒక పక్క వంట చేస్తూనే ఇంకో పక్క ఆ సామాన్లన్నీ తోముతూ ఉంది. ఉదయం తినకపోవడం వల్ల ఒక పక్క కళ్ళు తిరుగుతున్నాయి, ఇంకో పక్క వికారం అంతకంతకు ఎక్కువైపోతూ ఇక తన వల్ల కాక వాంతి చేసుకోవడానికి అక్కడే ఉన్న వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళింది. రెండుసార్లు వాంతి చేసుకుని అదంతా క్లీన్ చేసి మళ్ళీ సామాన్లు తోమే పనిలో పడింది. మళ్ళీ వాంతి రావడంతో వాంతి చేసుకుంటున్న కాత్యాయనిని చూసి, అంతలా ఎక్కువ తినకపోతే కొంచెం లిమిట్గా తినొచ్చు కదా అంది కావ్య. ఈశ్వర్ ముందుగా హెచ్చరించడంతో ఎవ్వరికీ ఏమీ చెప్పలేదు కాత్యాయని. ఇక సాయంత్రం నాలుగు ఆ టైం చేసి కాత్యాయనిని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాడు ఈశ్వర్. డాక్టర్, అది నా భార్య ప్రెగ్నెంట్, మాకు ఇప్పట్లో పిల్లలు వద్దు, సో అబార్షన్ చేయించండి అని చెప్పాడు ఈశ్వర్. ఏంటి మిస్టర్, ఆటలుగా ఉందా మీకు? హా? బయట ఎంతమంది పిల్లలు లేక ఇబ్బంది పడుతున్నారో బాధపడుతున్నారో మీకు తెలుసా? మీరెందుకు ఇప్పుడు అబార్షన్ చేయించుకోవాలి అనుకుంటున్నారు అని సీరియస్గా అడిగింది డాక్టర్. డాక్టర్, అది ఇప్పుడు తన ఏజ్ కేవలం సిక్స్టీన్ మాత్రమే.
ఇంత చిన్న ఏజ్లో ప్రెగ్నెన్సీ అంటే కాంప్లికేషన్స్ వస్తాయి కదా, అందుకే ఇప్పుడే పిల్లలు వద్దు అనుకుంటున్నాం అని కవర్ చేశాడు ఈశ్వర్. ఓహో, అయితే పెళ్లి చేసుకున్నప్పుడు తనతో కాపురం చేసినప్పుడు నీకు తన ఏజ్ గుర్తు రాలేదా? తను ప్రెగ్నెంట్ అయ్యేసరికి తన ఏజ్ గుర్తొచ్చిందా మీకు? అడిగింది డాక్టర్. ఏం చెప్పాలో అర్థం కాలేదు ఈశ్వర్కి. కాత్యాయని మాత్రం మనిషి అక్కడ ఉంది కానీ మనసు అక్కర్లేదు. చెప్పండి, నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీకు పెళ్లి చేసుకున్నప్పుడు తన ఏజ్ గుర్తు రాలేదా? అడిగింది డాక్టర్. అంటే డాక్టర్, అది అలా జరిగిపోయింది. అయినా ఇప్పుడేంటి, మీరు అబార్షన్ చేయిస్తారా చేయించరా? అడిగాడు ఈశ్వర్ చిరాకుగా. ఏంటి మిస్టర్, మీ తప్పులు ఎత్తి చూపిస్తూ ఉంటే చిరాకుగా ఉందా? అడిగిందా డాక్టర్. చెప్పండి, నేను అడిగిన దానికి మీరు చేస్తారా చేయరా? అడిగాడు ఈశ్వర్. నేను చేయను. అయితే ఇప్పుడు ఏం చేస్తారు? అడిగింది డాక్టర్. ఊర్లో మీ ఒక్క హాస్పిటల్ మాత్రమే లేదు, బొచ్చుడు హాస్పిటళ్లున్నాయి, ఎక్కడైనా నా భార్యకి అబార్షన్ చేయించుకోగలను అని చెప్పి పద కాత్యాయని అని చెప్పి అక్కడి నుంచి తనని తీసుకొని వేరే హాస్పిటల్కి వెళ్ళాడు ఈశ్వర్. ఈశ్వర్ వాళ్ళు వచ్చేసరికి, రండి, ఈశ్వర్ అంటే మీరే కదా, నాకు ఆల్రెడీ కిషోర్ ఫోన్ చేసి చెప్పారు, మీకు మీ వైఫ్కి ఇద్దరికి ఇష్టమే కదా ఈ అబార్షన్? అడిగింది ఆ లేడీ డాక్టర్. ఆ అవును డాక్టర్ అని చెప్పాడు ఈశ్వర్. మీ నుంచి మాత్రమే రెస్పాన్స్ వస్తుంది, మీ వైఫ్ నుంచి కూడా రెస్పాన్స్ రావాలి, అప్పుడే మేము ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వగలం అంది ఆ డాక్టర్. ఈశ్వర్ ఉరిమి చూశాడు కాత్యాయని వైపు. నాకు కూడా ఇష్టమే డాక్టర్ అని చెప్పింది కాత్యాయని. సరే మీరు రండి మిసెస్ ఈశ్వర్ అని కాత్యాయనిని తీసుకొని ఐసీయూలోకి వెళ్ళింది ఆ లేడీ డాక్టర్. ఒక గంటకి బయటికి వచ్చి, అయిపోయింది మిస్టర్ ఈశ్వర్, ఒక వారం రోజులు తను చాలా రెస్ట్గా ఉండాలి, ఇంట్లో పనులేమీ చేయించొద్దు, తను ఎంత రెస్ట్గా ఉంటే తనకే అంత మంచిది, దగ్గరుండి చూసుకోండి, మీరు నాతో పాటు రండి ఒకసారి, మీకు మందులు చీటీ ఇస్తాను అని చెప్పి ఈశ్వర్ని తీసుకొని తన క్యాబిన్లోకి వెళ్ళింది ఆ లేడీ డాక్టర్. మందుల చీటీ ఈశ్వర్ చేతిలో పెడుతూ, మీరు మీ వైఫ్కి కనీసం ఒక పది రోజులైనా దూరంగా ఉండాలి, తనతో కలవకూడదు అని చెప్పి అన్ని జాగ్రత్తలు చెప్పి అక్కడి నుంచి పంపించేసింది ఇద్దరిని. ఇంటికి తీసుకుని వచ్చాడు ఈశ్వర్ కాత్యాయనిని. చాలా నీరసంగా అయిపోయింది తాను. శైలజ గారు ఇంట్లోకి వస్తున్న కొడుకుని కోడల్ని చూస్తూ, రే ఈశ్వర్, కోడలికి ఏమైంది అని అడిగింది కంగారు నటిస్తూ. అది అమ్మ, తను కళ్ళు తిరిగి పడిపోయింది, హాస్పిటల్కి తీసుకెళ్తే చాలా వీక్గా ఉంది, ఒక వారం రోజులు రెస్ట్గా ఉంచండి అని చెప్పారు అని చెప్పాడు ఈశ్వర్. ఆ మాటకి తల్లి కూతుర్లు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉన్నారు. ఈశ్వర్ కాత్యాయనిని తీసుకుని హాల్లో సోఫాలో కూర్చోపెట్టాడు.
ఈశ్వర్ కావ్య వైపు చూస్తూ, కావ్య చెప్పడం మర్చిపోయాను, ఇందాక బావగారు ఫోన్ చేశారు. బావగారు ఇంటికి రమ్మని చెప్పినా కూడా నువ్వు రాను అని మొండికేస్తున్నావంట. ఆయన చాలా కోపంగా ఉన్నారు. నువ్వు ఇప్పుడు వెళ్తే మంచిది, లేదంటే నీ జీవితంలో నువ్వే నిప్పులు పోసుకున్నట్టు ఉంటుంది. ఇది ఆయన చాలా సీరియస్గా చెప్పారు అని చెప్పాడు ఈశ్వర్. అన్నయ్య, నేను ఆ ఇంటికి వెళ్ళను. అక్కడ నా చేత గొడ్డు చాకరీ చేయిస్తున్నారు. నేను అక్కడికి వెళ్ళను అని తెగేసి చెప్పింది కావ్య. అత్తగారిల్లు అన్న తర్వాత అన్ని పనులు చేయాలి కావ్య. నువ్వు అలా అని ఉంటే బావగారు ఇంకొక అమ్మాయిని చూసుకుంటే ఏం చేస్తావు? అప్పుడు నీ జీవితమే నాశనం అయిపోతుంది అని సీరియస్ అయ్యాడు ఈశ్వర్. నీకంటే చిన్నదే కదా కాత్యాయని. అయినా ఇంట్లో ఏ రోజు కూడా నాకు కానీ అమ్మకి కానీ నాన్నకి కానీ ఎవ్వరికీ ఎదురు చెప్పలేదు. ఎవరు ఏం పని చెప్పినా చేసుకుంటూ పోతుంది. నీ వదినని చూసి సిగ్గు తెచ్చుకో అని చెప్పి కాత్యాయని నువ్వురా పడుకో కొంచెం సేపు అని కాత్యాయనిని తీసుకొని తన రూంలోకి వెళ్ళిపోయాడు ఈశ్వర్. వెళ్తున్న తన అన్నయ్య వైపే కోపంగా చూస్తూ, చూసావా అమ్మా అన్నయ్య ఏమంటున్నాడో? నేను ఆ మహాతల్లిని చూసి నేర్చుకోవాలి అంట. ఎలా కనిపిస్తున్నాను నేను అన్నయ్యకి అంది కావ్య. లేదు కావ్య, ఒకసారి నువ్వు మీ ఇంటికి వెళ్ళిరా, ఒక నెల రోజులుండి మళ్ళీ ఇక్కడికి రా. ఈశ్వర్ చెప్పిన దాంట్లో కూడా అర్థం ఉంది. భార్య దూరంగా ఉంటే ఏ భర్తకైనా వేరే ఆలోచనలు వస్తాయి అని నచ్చ చెప్పి తను అత్తగారింటికి వెళ్లే ఏర్పాట్లు చేశారు శైలజ గారు. ఇక్కడ రూంలోకి వచ్చిన ఈశ్వర్ కాత్యాయనిని పడుకోబెట్టి, నువ్వు రెస్ట్ తీసుకో, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు వాష్రూంలోకి. కాత్యాయనికి అస్సలు ఏడుపాగడం లేదు. ఎందుకు ఇలా చేశారు, అలా చేయకపోయి ఉంటే బాగుండేది అని అనుకుంటూ ఏడుస్తూ అలానే కళ్ళు మూసుకుంది. బాగా ఏడవడం వల్ల అనుకుంటా కళ్ళు మూసుకోగానే గాఢ నిద్రలోకి వెళ్ళిపోయింది తను. ఈశ్వర్ ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి కాత్యాయని పడుకొని ఉండటంతో తనని కదపకుండా పక్కనే కూర్చొని ఫోన్ చూసుకుంటూ ఉన్నాడు. ఆ తర్వాత రోజు కావ్య తన అత్తగారింటికి వెళ్ళడానికి ఒప్పుకోవడంతో కొంచెం కూలయ్యాడు ఈశ్వర్. రా, నేనే బస్టాప్లో డ్రాప్ చేస్తాను అని చెల్లిని దగ్గరుండి బస్ ఎక్కించాడు. ఇంటికి వచ్చి మళ్ళీ టిఫిన్ తినేసి, అమ్మా కాత్యాయనికి ఏం పని చెప్పకు, తను చాలా నీరసంగా ఉంది అని చెప్పి తన పనికి వెళ్ళిపోయాడు. అబ్బో కొత్తగా పెళ్ళాం మీద ఈ ప్రేమేంటో అనుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది శైలజ గారు. కొంతసేపటికి తిరిగి కాత్యాయని రూమ్ వైపు అడుగులు వేశారు. లోపలికి వెళ్ళి చూసేసరికి పడుకొని కనిపించింది కాత్యాయని. అంటే టాబ్లెట్స్ ఎఫెక్ట్ వల్ల పడుకుండిపోయింది తను. ఎక్కడలేని కోపం వచ్చింది. అక్కడే ఉన్న ఓట తీసుకుని కాత్యాయని మొహం మీద కొట్టింది శైలజ గారు. దెబ్బకి ఉలిక్కిపడి నిద్ర లేచింది కాత్యాయని. అత్తమ్మ గారు మీరా అని లేచింది కాత్యాయని. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.